చిత్తూరు జిల్లా ఎస్పీ విఎన్ మణికంఠ చందోలు ఆదేశాల మేరకు ఈరోజు అడిషనల్ ఎస్పీ ఏవి సుబ్బారాజు సావిత్రమ్మ మహిళా డిగ్రీ కాలేజీలో మహిళలపై అన్యాయాలు నివారణ చట్టాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ మాట్లాడుతూ మహిళా విద్యార్థులకు చట్టాల గురించి తెలియజేయడం, వారి హక్కులను రక్షించుకోవడం మరియు సమాజంలో మహిళలపై జరుగుతున్న అన్యాయాలను తగ్గించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తోంది.
బాలికను చదివిద్దాం.
ప్రతి ఒక్కరూ చట్టాల గురించి తెలుసుకోవాలి.
భారతీయులమైన మేము
ప్రధానంగా ప్రస్తావించబడిన చట్టాలు ఐటీపీఏ 1956, పోక్సో యాక్ట్ 2012 మరియు పిఓఎస్హెచ్ యాక్ట్ 2013ల గురించి క్షుణ్ణంగా వివరించారు.
ఈరోజు అన్ని విధాల వ్యక్తిగతంగాను కలిసికట్టుగాను లింగ వివక్షతను మరియు గర్భస్థ లింగ నిర్ధారణ పద్ధతులను వ్యతిరేకిస్తూ బాలికల మనుగడకు ఎదురయ్యే ఎటువంటి ఆటంకములనైనను నిరోధించుటకు నా శాయశక్తులా ప్రయత్నిస్తానని హృదయపూర్వకంగా ప్రతిజ్ఞ చేయుచున్నాను.
మహిళలకు రక్షణ చర్యలలో భాగంగా పోలీస్ శాఖ ఎప్పుడూ ముందుంటుందని, ఏదైనా ఫిర్యాదు అందిన వెంటనే పోలీస్ శాఖ ఎంత సత్వరంగా స్పందిస్తుందో వివరించారు. భారత రాజ్యాంగంలో మహిళలకు కల్పించిన హక్కులు, మహిళల రక్షణ కోసం అమలులో ఉన్న చట్టాలు మరియు వాటిని సమర్థవంతంగా ఉపయోగించుకునే విధానాల గురించి అవగాహన పెంపొందించడానికి ప్రత్యేకంగా మాట్లాడారు. మహిళలపై అఘాయిత్యాలు అనేవి లైంగిక వేధింపులు, గృహ హింస, లైంగిక దాడి, అసభ్యకర ప్రవర్తన వంటి అనేక రూపాలలో ఉండవచ్చు అని వివరించారు. ఈ అఘాయిత్యాలను నిరోధించడానికి భారత ప్రభుత్వంచే అమలు చేయబడుతున్న పాక్షిక చట్టాల గురించి వివరించారు.
బాలికా విద్యను ప్రోత్సహిస్తానని, బాలికల జననములను ప్రేమ మరియు వాత్సల్యంతో స్వాగతిస్తానని, వారికి దేశంలో సమాన హక్కుల పురోభివృద్ధికి పాటుపడతానని ప్రమాణం చేస్తున్నాను.
ముఖ్యంగా 2013 నాటి క్రిమినల్ లా సవరణ చట్టం, 2005 నాటి గృహ హింస నిరోధక చట్టం మరియు 2012 నాటి పోక్సో చట్టం వంటి వివిధ చట్టాల గురించి విశ్లేషించారు. ప్రతి మహిళ తన హక్కులను తెలుసుకుని అన్యాయాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని ప్రోత్సహించారు. మహిళల రక్షణ కోసం ఈ చట్టాలు ఎంతగానో ఉపయోగపడతాయని, వాటిని సమర్థవంతంగా ఉపయోగించడానికి ప్రతి ఒక్కరూ ఆచరణలోనికి తీసుకురావాలని ప్రతిజ్ఞ చేశారు.
నేను బాలికను రక్షిద్దాం, బాలికను చదివిద్దాం అనే సందేశాన్ని దేశవ్యాప్తంగా వ్యాపింపజేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.